తాతగారు నమస్తే అండి. జడ్ పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో గతంలో ఎప్పుడు చూసినా సరే అక్కడ ఏకగ్రీవంగా ఒకే పార్టీ వైసీపీ పార్టీ గెలుస్తూ ఉంది. ఈ రోజున ఎన్డీఏ కూటమి వచ్చాక అక్కడ ఎలక్షన్స్ జరిగినాయి, నిన్న జరిగినాయి. ఒక పక్కన టీడీపీ వాళ్ళు ఏమో ప్రజాస్వామ్యం గెలిచిందని చెప్పి టీడీపీ వాళ్ళు అంటున్నారు, ఒక పక్క వైసీపీ వాళ్ళు ఏమో రిగ్గింగ్ చేసి చేస్తున్నారు టీడీపీ వాళ్ళు అని చెప్పి వాళ్ళు అంటున్నారు. అసలు నిజంగా ఏం చెప్తారు? అసలు ప్రశాంతంగా జరిగిందా లేక కుట్రలు ఏమైనా జరుగుతున్నాయి అక్కడ, ఏం చెప్తారు?
ప్రశాంతంగా జరిగింది అనుకుంటున్నాం ప్రస్తుతం అయితే. వాస్తవంగా కుట్రలు అయ్యి అనేది అక్కడ వాస్తవంగా వాళ్ళు ఉన్న వాళ్ళకి తెలియాలి తప్ప మేము ఇక్కడ ఉన్న వాళ్ళని చెప్పలేం. కానీ ప్రశాంతంగా జరిగాయి అని అనుకుంటున్నాం. అది
తాతగారు మరి ఏం చెప్తారు? పరిపాలన లేదు ప్రభుత్వం బాగుంది మీకు?
పరిపాలన అంటే ఇదే బాగుంది అనిపిస్తుంది. ఎందుకంటే సామాన్యులకి డిస్టర్బెన్స్ లేకుండా సాఫీగా జరిగిపోతుంది. రాజకీయాలు ఎలాగున్నా సామాన్యులు ప్రశాంతంగా బతకగలుగుతున్నారు. అది
ఏం సార్ గతంలో ఎలా ఉండేది? అంటే సామాన్యులకి ప్రశాంతంగా బతుకుతున్నారు మీరు అంటున్నారు, నేను గతంలో అంత పరిపాలన ఏం బాగాలేదా?
పరిపాలన బాగున్నా లేకపోయినా లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అప్పట్లో. కుర్రోళ్ళు కానీ ఆడపిల్లలు కానీ రోడ్డు మీదకి వెళ్ళాలన్నా, లేకపోతే కుర్రోళ్ళు గంజాయి బ్యాచీలు కానీ ఇవి కానీ ఇవన్నీ కాస్త వాళ్ళకి తోచిన వాళ్ళు వాళ్ళ మా న్యాయం ధర్మం లేదు, ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళకే చేస్తున్నారు. అలాగని ఇప్పుడేం ప్ర ప్రశాంతంగా ఉందో అనుకోవట్లేదు. వీళ్ళు చేస్తున్నారు కానీ బయటపడట్లేదు. అప్పట్లో బయటపడ్డాయి. అది
అంటే పక్కన వీళ్ళే లాండ్ ఆర్డర్ సరిగ్గా చేయట్లేదు, పోలీసు వ్యవస్థలు మొత్తం చంద్రబాబు చెప్పినట్టుగానే చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారుగా.
చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఎప్పుడు కూడా పోలీసులు గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ చేయవలసిందే. ఇంకా దాని గురించి ఆలోచన లేదు. ఇంకా వాళ్ళు ఏం చేయడానికి స్వార్థంగా చేయడానికి ఏం ఉండదు కదా. ప్రజల మనుషులే వాళ్ళు. పోలీసులు అనేవాళ్ళు కూడా ప్రజల్లోంచి వెళ్ళిన వాళ్ళే కనుక వాళ్ళకి పైనుండి ఆఫీసర్లు ఉండేది అని బట్టి చేస్తున్నారు కనుక బాగానే చేస్తున్నారు అనుకుంటున్నాం మనం.
తాతగారు మరి ఏం చెప్తారు? పక్కన మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు మళ్ళీ నేనే గెలుస్తాను, ఈ టీడీపీ పార్టీ వాళ్ళు ఈ సంవత్సరం కాలం మొత్తం ప్రజలు మొత్తం విసిగిపోయారు, మళ్ళీ ప్రజలు నన్నే కోరుకుంటున్నారని చెప్పి అంటున్నారు. నిజంగా ప్రజలు కోరుకుంటున్నారా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని?
ప్రజలు కోరుకోవడానికి ఆయన రాజకీయ నాయకుడు, వ్యాపారవేత్త, వ్యాపారం చేసుకున్నాడు, వెళ్ళిపోయాడు. అమెరికాలో ట్రంప్ ఎలాగో ఇక్కడ ఆంధ్రాలో జగన్మోహన్ అంతే వ్యాపారం చేసుకున్నారు అంతే, ఇంకేముంది.
ఏం సార్ వ్యాపారం అన్నారు, గత ఎలక్షన్స్లో మనకు ఆయన సీఎం కదా, ఎక్స్ సీఎం కదా.
సీఎం అయినా కూడా అందరూ చేసిన వాళ్ళు అందరూ వ్యాపారం చేశారు. ఇప్పుడు బయటపడుతున్నాయి కదా, వాటిని బట్టి తెలుస్తుంది మనకి ఆయన ఏం చేశాడని మనకు క్లోజ్గా మనం తెలుసుకోవడానికి ఏం లేదు. అది
అంటే స్కామ్ జరిగిందంటారు, లిక్కర్ స్కామ్ కానీ ఇప్పుడు ఆడుకుందాం అందరూ ఆ పేరుతో
జరిగిందా లేదా అనేది డిపార్ట్మెంట్ వాళ్ళు తేల్చాలి. కాకపోతే వాస్తవంగా ఏంటంటే ఆయన రాజకీయ నాయకుడు కాదు మొదటి నుండి. రాజకీయాలు వాళ్ళ నాన్నగారికి తెలుసు, వాళ్ళ తాతగారు కూడా రాజకీయ నాయకుడు కాదు. వాళ్ళ నాన్నగారు హండ్రెడ్ పర్సెంట్ రాజకీయ నాయకుడు కనుక ఆయన యాక్సెప్ట్ చేయొచ్చు. ఈయన రాజకీయ నాయకుడిగా యాక్సెప్ట్ చేయలేం, వ్యాపారవేత్త.
ఎందుకని సార్? వ్యాపారం
ఎందుకంటే పోయినసారి పదహారు నెలలు జైల్లో ఉండి వచ్చినప్పుడు ఏదో కొంత జరిగిన నిప్పులేందు పొగరాదు కదా, అందుకని ఏదో జరిగి ఉంటుంది.
అవునవును.
రాలేదు, త్వరగా తేల్చుకోవచ్చు కదా.
ఇప్పుడు ఏదైనా విషయం ఉంటే త్వరగా తేల్చుకుంటే ఓపెన్గా బయటకు వచ్చేయచ్చు, గొడవలు లేకుండా.
అవును. అవును.
దాన్ని సాగదీసినందువల్ల అంటే ఏదో ఉందనిపిస్తుంది అది. అది ఇంకంతకన్నా
అంటే గురుగారు, అంటే ఈ సొంత ప్రజలందరూ మళ్ళీ నన్ను కోరుకుంటున్నారు, గతంలో నేను సంక్షేమ పథకాలు అందించాను, డెవలప్ డెవలప్మెంట్ చేశానని చెప్పి అంటున్నారు.
ప్రజలు ప్రజలు ఓటు బాక్స్ వెళ్ళే వరకు కూడా తెలియదండి ఎవరిని కోరుకుంటున్నారు అనేది. మనసులో ఉన్నది ఎవరికి తెలియదు. అది
అంటే ఈవీఎం ట్యాంపరింగ్ కూడా జరిగింది అంటున్నారు.
ఏం జరిగినా రిగ్గింగ్లు అవన్నీ సహజం అయ్యి అన్ని పార్టీల్లో సహజం. ఇంక జరిగిందంటే ఓడిపోయిన వాళ్ళు ఒక రకం చెప్తారు, అప్పుడు వాళ్ళు చెప్పారు, ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారు, అంతే.
అంటే తాతగారు, గత ఐదేళ్ల పాలన నచ్చక ప్రజలందరూ పదకొండు సీట్లు ఇచ్చారు వైసీపీ పార్టీకి, ఎన్డీఏ కూటమికి ఏమో నూట అరవై సీట్లు ఇచ్చారు.
దానివల్ల
ఈ రోజున నూట అరవై సీట్లు వచ్చిన ఎన్డీఏ కూటమి జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడుతున్నారంట కదా, ఏంటి కారణం, నిజమంటారా?
భయపడుతున్నారు అనేది ఏం లేదు, భయపడవలసిన అవసరం ఏమున్నది? ఆయన బాధలో ఆయన ఉన్నాడు, ఓడిపోయామని.
అవును.
వీళ్ళు గెలిచిన ఆనందం ఉన్నా వీళ్ళు కూడా ఏమీ అంత ఇదిగా చేయట్లేదు అది. అందువల్ల కొంచెం పర్వాలేదు.
తాతగారు మీ వయసు ఎంత ఉంటుంది?
డెబ్బై మూడు
డెబ్బై మూడు ఉంటుంది. నేను గతంలో ఎంతో మంది రాజకీయ నాయకులు చూసారు, రాజకీయ పార్టీలు కూడా చూసి ఉంటారు మీ అనుభవంలో. అసలు ఏంటి గత ఐదేళ్ల పాలనలో అసెంబ్లీ సాక్షి ఎన్నో బూతులు తిట్టారు మంత్రులు కానీ చాలామంది, అసలు ఏం చెప్తారు దాని గురించి, ఏం చెప్తారు?
అది తప్పు, అది అది తప్పు. ఆడలేదు మగలేదు. ఇప్పుడు ఎవరైనా మగోడు తిట్టాడంటే ఆడదాన్ని తిట్టినట్టు, కానీ ఆడది తిట్టిందంటే మగోడి దగ్గరికి వెళ్ళి పడుకున్నట్టే కదా.
అవును. అవును.
ఇప్పుడు ఆడది నా కొడక అంది అంటే ఏంటి, వాళ్ళ తండ్రి దగ్గరికి వెళ్ళి వీడిని కన్నది. ఇక అప్పుడు దాని అర్థం ఏముంది అంటే బూతులకు కూడా అర్థాలు తెలియకుండా మాట్లాడుతున్నారు. అది వ్యవస్థ అలా తయారైపోయింది.
అంటే ఈరోజు ఈ రోజు కూడా వాళ్ళు వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, మహిళల్ని తప్పుగా మాట్లాడుతాం. మొన్న ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడారు, అసలు దాని గురించి ఏం చెప్తారు మరి? ఒక పక్క రోజా కూడా చాలా విధంగా మాట్లాడుతూ ఉంది.
రాజకీయాలే వ్యవస్థను నాశనం చేశారు వాళ్ళు వచ్చిన తర్వాత. వీళ్ళు అంతే, యథారాజ తథా ప్రజ. కాదు తగ్గాయి కొద్దిగా బూతులు. అది
అంటే ఇంట్లో పెద్ద మంచిగా ఉంటే ఫ్యామిలీ మొత్తం కరెక్ట్గా ఉంటుంది, అలాగే జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గా ఉంటే వైసీపీ నాయకులు కూడా కరెక్ట్గా ఉంటారు.
ఏమైందంటే ప్రజలకే పెట్టిన సొమ్ముతోటే వాళ్ళు వస్తున్నారు, ప్రజలతోటే జరుగుతుంది, వీళ్ళు కట్టిన పన్నులతోటే జరుగుతున్నాయి. కానీ ప్రజలకి మంచి జరిగితే వస్తారు, లేకపోతే పోతారు, అంతే. ఇంకా దాని గురించి ఆలోచన ఏముంది?
మరి తాతగారు, ఈ ప్రభుత్వం సంక్షేమం డెవలప్మెంట్ రెండు చేస్తుందా లేక ఒక దాని మీద దృష్టి పెట్టింది అనుకోవచ్చా?
ఏం పేపర్ మీద కనబడుతున్నా, ఇట్లో కనబడుతున్నా కానీ మరీ సంక్షేమాలు ఎక్కువ ఇచ్చినందువల్ల మధ్యతరగతికి ఏం ఉపయోగపడట్లేదండి. మధ్యతరగతి ఏముంది, ఒకటికి సంపాదిస్తున్నాడు, పది మంది అంటున్నారు ఇంట్లో. లేబర్ అందరూ సంపాదిస్తున్నారు, అందరూ తింటున్నారు, ఉన్నాడు ఉన్నాడు తీరుస్తున్నాడు. మధ్యతరగతి గురించి చూసేవాడు లేదు, వాళ్ళకి వచ్చే బెనిఫిట్ లేదు. ఏం ఉపయోగం ఉంది చెప్పడానికి కూడా ఏమి ఉండదు.
పెన్షన్ వస్తుందా తాతగారు మీకు?
మాకేం రాదు,
మరి ఫైనల్గా ఏం చెప్తారు ప్రభుత్వ పనితీరు గురించి?
ఏం చెప్పడానికి ఏముంది? ఒక సంవత్సరం అయింది, ఇంకా ఇంకా నాలుగు సంవత్సరాలు చూడాలి, చూసిన తర్వాత అప్పుడు చెప్పాలి.
అంటే పక్కన ఒక్కొక్క సంవత్సరం కాలంలోనే మొత్తం రాసి నాశనం చేశారంటున్నారుగా మరి.
నాశనం చేయడానికి ఏముంది? డెవలప్ కనబడుతుంది కదా, పోలవరం కనబడుతుంది, అమరావతి కనబడుతుంది, ఏదో స్థిరం అనేది కనబడుతుంది. అందువల్ల దాని గురించి ఇంకా ఆలోచన లేదు.
గతంలో ఇలా ఏం లేదు.
అంటారా?
లేదు, అప్పుడు మూడు రాజధానులు అన్నా మూడు రాజధానులు కట్టేసి ఉంటే ఈ గొడవలు ఉండేది కాదు. ఇప్పుడు ఒక రాజధాని అని వీళ్ళు కడుతున్నారు కనుక కనబడుతుంది, అది పోలవరం అనేది కనబడుతుంది. ఇంకా దాన్ని
అంటే ట్వంటీ ట్వంటీ సెవెన్ కల్లా పోలవరం కూడా పూర్తి చేస్తామని చెప్పి చంద్రబాబు అన్నారు. మరి అసలు ఒకవేళ అది పూర్తి అయితే రైతులకు ఏ విధంగా ఉపయోగపడతా ఉపయోగపడుతుంది తాతగారు?
ఉపయోగపడుతుంది. అటు విశాఖపట్నం జిల్లాకి అసలు వాటరే లేదు. అదంతా వాటర్ వెళ్ళినట్టయితే అక్కడ డెవలప్మెంట్ బాంబే తర్వాత అటువంటి సిటీ అవుతుంది. ఇప్పుడు బెంగళూరులో వాటర్ లేక సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చేస్తున్నాయి. రేపు పొద్దున విశాఖపట్నం సాఫ్ట్వేర్లు వస్తున్నాయంటే వాటర్ ఉండాలి, వాటర్ సోర్సెస్ ఉంటేనే కదా. ఇక్కడ అమరావతికి వాటర్ ఉంది, విశాఖపట్నంకి వాటర్ ఉంది. వాటర్ ఉంటే ఉంది, అటు గోదావరి ఉంది, ఇది వాటర్ ఉంది. పూర్వీకులు చెప్పినట్టుగా నది ఉన్న పక్కనే నివాసాలు ఉండాలన్నారు. మనకు అలాగే రాజమండ్రి డెవలప్ అయింది, విజయవాడ నది ఉన్న పక్కనే డెవలప్ అవుతాయి. నిధులు ఉంటేనే మనుషులు బతుకుతారు. ఇంకంతే, ఇంకేం.
మరి రోడ్లు ఎలా ఉన్నాయి తాతగారు?
రోడ్లు అప్పుడు మీద బాగున్నాయి.
బాగుంది.
రోడ్డు పర్వాలేదు.
వేస్తున్నారా రోడ్లు వేస్తున్నారా? Okay thank you.